నమస్తే ఫ్రెండ్స్ అందరికీ. మనం ఈరోజు అయితే మూవీకి వెళ్తున్నాము. ఇంకోటి ఏంటంటే ప్రత్యేకత, మా కోడలిది పుట్టినరోజు కూడా ఉంటుండే. సో ఆ సెలబ్రేషన్స్ చేసుకుందాం. అట్లనే ఫస్ట్ అయితే మూవీకి వెళ్ళి అంచటే బర్త్డే సెలబ్రేషన్ కూడా చేసుకుందాం అని చెప్పేసి అయితే వెళ్తున్నాము. చూడండి, మొత్తం మా ఫ్యామిలీతో అయితే వెళ్తున్నాము. మూవీకి వెళ్ళి మూవీ చూసుకొని బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చేసుకుందామని ఈరోజు ప్లాన్ చేసినాము. అయితే మొత్తం ఫ్యామిలీతో అయితే వెళ్తున్నాము. చూడండి, మా పాప లిఫ్ట్లో వెళ్తుంటే ఆ లిఫ్ట్ ఒకసారి ఇట్లా షేక్ అయింది. షేక్ కాగానే నాకు భయం అవుతున్నాడు అని బిర్రగా పట్టుకుంది. కానీ నిమ్మలంగా అయితే మొత్తం ఆ లిఫ్ట్ ఒకసారి ఇట్లనే ఒక డిమార్ట్లో వెళ్తుంటే లిఫ్ట్ అయిపోయింది. ఆ భయం అనేది ఆమెకి ఇంకా పోలేదు. అట్లా ఉంది. మొత్తానికి అయితే మూవీకి వచ్చేసినాం. మూవీ చూసినాము. మూవీ చూసి కేక్ తీసుకొని వెళ్దామని చెప్పేసి కేక్ తీసుకున్నాం. ఇంటికి వచ్చేసినాము. ఇంటి దగ్గర కేక్ కట్ చేద్దామని చెప్పేసి కేక్ అనేది ఇదే. మా పిల్లలు చూడండి కేక్, ఒక కోడలి కంటే మా పిల్లలది ఎక్కువ ఆరాటం ఉంది అక్కడ. ఫస్ట్ వాళ్ళే కట్ చేద్దామని మా ఖుషే కట్ చేద్దామని చెప్పేసి ముందర ఉంది. యాక్చువల్గా మా ఖుషి ఏమనుకున్నదంటే నాతోటి కట్ చేపిస్తారు కేక్ అని చెప్పేసి అనుకున్నది. అది రివర్స్ అయింది. ఆమె బర్త్డే కాదు కాబట్టి ఇది ఉందని చెప్పేసి కొంచెం మా కోడలతోటి కట్ చేపియగానే ఆమె కొంచెం డిసప్పాయింట్ అయింది, నాతోటి కేక్ కట్ చేపియాలని చెప్పేసి. అప్పుడే అడిగినాం, ఎందుకు ఖుషి అడిగినా అని చెప్పేసి అంటే ఆమె అమాయకంగా చూపు చూసింది. సరే అని చెప్పేసి అర్థం చేసుకుంది. ఇగో చూడండి ఎంత అమాయకంగా ఉందో. అంటే ముందర ఆమె నిలబెట్టేసరికి కేక్ అంతా నాతోటే కట్ చేపిస్తారు, నాదే బర్త్డే అన్నట్టు అనుకున్నాను. అంటే ఇంతకుముందుకు వాళ్ళ సిస్టర్స్ ఇది ఆమె సంబంధి టూ మంత్స్ అట్లనే వాళ్ళే ఉంటాయి ఫెస్టివల్స్ బర్త్డేలు. సో ఆ బా అందులో భాగంగా కేక్ తెచ్చినాం అంటే మేమే కట్ చేస్తామన్న ఉత్సాహంలో వాళ్ళు ఉంటుండే. ఇప్పుడు కట్ చేసేసరికి ఆమె అయితే అనుకుంది. మొత్తానికైతే కేకింగ్ కటింగ్ అయిపోయింది. ఇక అటు ఇటు చూసి ఇక నాకు నాతోటి అయితే కట్ చేపియరు అని చెప్పేసి ఆశ వదులుకొని ఇక అప్పుడు ఎంజాయ్ చేయడం మొదలుపెట్టింది. అంటే పూర్తిగా కాదు, కొంచెం ఓకే అన్నట్టు ఎంజాయ్ చేయడం మొదలుపెట్టింది. అందరం అందరం అయితే ఫుల్ జోష్గా అయితే మా కోడలికి సంబంధించిన బర్త్డే సెలబ్రేషన్ చేసాము. ఆ మూవీ కూడా అసలు ఈరోజు సూపర్ ఉంది. ఫుల్ కామెడీ మూవీ, సంక్రాంతికి వస్తున్నాను మూవీకి వెళ్ళినాము. ఫ్యామిలీ మూవీ బాగుంది. ఆ మూవీ ఎంజాయ్ చేసి కేక్ తీసుకొని ఇట్లా ఫ్యామిలీతో వచ్చి ఈ ఫెస్టివల్కు, సంక్రాంతి ఫెస్టివల్ అనేది ఇట్లా ఫ్యామిలీతోటి ఉమ్మడిగా జరుపుకోవడం అయితే చాలా ఆనందంగా అయితే ఉంది. ప్రతి ఇయర్ కానీ ప్రతి అంటే ఇట్లాంటి ఫెస్టివల్స్ కానీ ఏదైనా సరే ఇట్లాంటి ఒక వెకేషన్ ఉన్నప్పుడు ఇట్లా ఫ్యామిలీతో స్పెండ్ చేస్తే వచ్చే ఆనందం అయితే మనం చెప్పలేము. చాలా అంటే చాలా ఆనందంగా అయితే ఉంటుంది. మా పిల్లలు అయితే మెయిన్ మా ఖుషి అయితే మ్యాక్స్ ఈరోజు నాతోటి కేక్ కట్ చేపియలేదన్న డిసప్పాయింట్లా ఉన్నది. అది మాత్రం క్లియర్గా అయిపోయింది. సో మళ్ళీ రేపు ఆమె కోసం ఒక కేక్ తీసుకొచ్చే అవసరం ఉండి ఇంట్లో కట్ చేపియాలి, అలాంటి సిచ్యువేషన్ ఉంది ఇక్కడ. సో మొత్తానికైతే కేక్ కట్ చేసినాము, అందరికి సర్వ్ చేద్దామని చెప్పేసి అయితే అన్నాం. అందరు వాళ్ళ మమ్మీ వాళ్ళు మొత్తం అందరం అయితే కేక్ అనేది షేర్ చేసుకున్నాము. షేర్ చేసుకొని ఇక మా పిల్లల హడావిడి చూడండి, ఎక్కడ పోయినా వీళ్ళ ఈ హడావిడి అయితే తగ్గేదేలే అన్నట్టు ఉంటుంది. మొత్తం వీళ్ళదే నడుస్తుంది అక్కడ హడావిడి అంతా ఎక్కడికి వెళ్ళినా కూడా. సో ఈరోజైతే ఈ డే ప్రోగ్రామ్ అనేది అయితే హ్యాపీగా జరిగిపోయింది. బర్త్డే ప్రోగ్రామ్ కానీ మూవీ ప్రోగ్రామ్ కానీ ఏది కూడా అయినా సరే ఎలా ఎంతో హ్యాపీగా అయితే జరిగిపోయింది. Thank you friends. మన ఛానల్ని ఇలాగనే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా ప్రతి వీడియో అనేది ఇంతకంటే కొంచెం ఇంకా బెటర్ ఇంప్రూవ్ చేద్దామని ఆలోచనలో ఉన్నాము. సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you.